నా ఆత్మ గౌరవం నా భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం ఆర్టికల్ 31 ఆస్తిని నిర్బంధంగా ఆర్జించుట. ఈ ఆర్టికల్ని 44వ రాజ్యాంగ సవరణ చట్టం 1978 ద్వారా తొలగించడం జరిగింది. ఆర్టికల్ 31A estate మొదలగు వాటి ఆర్జన కొరకై శాసనములకు కల్పించిన మినహాయింపు. ఆర్టికల్ 31A clause 1. Article 13లో ఏమున్నప్పటికీ ప్రభుత్వం ఏదైనా ఎస్టేటు లేదా అందులోని హక్కులను స్వాధీనం చేసుకోవడానికి లేదా రద్దు చేయడానికి చట్టాలు చేయవచ్చు. ప్రజాహితం కోసం లేదా ఆస్తి సక్రమ నిర్వహణ కోసం ప్రభుత్వం తాత్కాలికంగా ఏదైనా ఆస్తి నిర్వహణ బాధ్యతను తీసుకోవచ్చు. ప్రజల మేలు కోసం లేదా ఏదైనా కార్పొరేషన్ల సక్రమ నిర్వహణ కోసం లేదా రెండు లేదా అంతకన్నా ఎక్కువ కంపెనీలను విలీనం కోసం ప్రభుత్వం చట్టం చేయవచ్చు. కార్పొరేషన్ మేనేజింగ్ ఏజెంట్ల, కార్యదర్శుల, కోశాధికారుల మేనేజింగ్ హక్కులను లేదా కార్పొరేషన్ వాటాదారుల ఓటింగ్ హక్కులను లేకుండా చేయవచ్చు లేదా మార్పులు చేయవచ్చు. భూగర్భ ఖనిజాల అన్వేషణ ఒప్పందాన్ని లేదా స్వాధీన ఒప్పందాన్ని లేదా కౌలు ఒప్పందాన్ని ప్రభుత్వం రద్దు చేయవచ్చు లేదా మార్చవచ్చు. రాష్ట్రపతిచే పరిశీలించబడి అతని అనుమతిని పొందితే తప్ప రాష్ట్ర శాసనసభ చేసిన శాసనాన్ని ఆర్టికల్ 31A మినహాయించదు. చట్టపరమైన సీలింగ్ పరిమితిలో ఉండి స్వయంగా సేద్యం చేసుకునే వ్యక్తి భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నప్పుడు అతనికి మార్కెట్ విలువను బట్టి నష్టపరిహారాన్ని చెల్లించాలి అని ఆర్టికల్ 31Aలో ఉంది. ఆర్టికల్ 31A clause 2. ఈ ఆర్టికల్లో ఏ ఎస్టేటు అనే పదానికి అర్థం స్థానిక ప్రాంతంలోని చట్టం ప్రకారం నిర్వచించబడుతుంది లేదా దానికి భూ సంబంధిత హక్కులు మరియు భూమి కౌలు చట్టాలను అనుసరించి ఉన్న నిర్వచనాలు వర్తిస్తాయి. ఎస్టేటులో వచ్చే అంశాలు: 1. జాగీరు, ఎనాం లేదా మూఫీ లేదా అదే తరహా గ్రాంట్లు. ఇవి ప్రభుత్వం నుంచి వ్యక్తులకు ఇచ్చిన ప్రత్యేకమైన భూమి హక్కులు. ఉదాహరణకు తమిళనాడు మరియు కేరళలో జనమం హక్కు. 2. రైతు సెటిల్మెంట్ క్రింద ఉన్న భూమి. ఇది వ్యవసాయం కోసం రైతుల దగ్గరే ఉన్న భూములు. 3. బంజరు భూమి, అటవీ భూమి, పచ్చిక బయలు భూమి, రైతులు, వ్యవసాయ కార్మికులు, గ్రామీణ కళాకారులు వసతి కోసం ఆక్రమించిన భూమి లేదా భవనాలు, కౌలుకు ఇచ్చిన భూమి.
బి. ఎస్టేటు సంబంధించి హక్కులు అను పదంలో ప్రొప్రైటరు, సబ్ ప్రొప్రైటరు, టెన్యూర్ హోల్డరు లేక ఇతర మధ్యస్థునికున్న హక్కులు, భూమి శిస్తు హక్కులు లేదా ప్రత్యేకమైన సదుపాయాలు చేరి ఉంటాయి. జై భీమ్, జై భారత్, జై సంవిధాన్.